ఎన్డీఏ కూటమి ఐక్యత! ఎన్డీఏ కూటమి ఐక్యత! ఎన్డీఏ కూటమి ఐక్యత! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం!
బాబురావు పోతుల సాయినాథ్ ఇన్ఛార్జి తంబలపల్లి.
కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి శరత్ కుమార్ రెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు
ఉపాధ్యక్షుడిగా నియమించబడి వ్యవసాయ మార్కెట్ల చట్టంలోని నియమ నిబంధనలకు మరియు
వ్యవసాయ మార్కెట్ల చట్టములోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి యొక్క అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి యొక్క అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. డైరెక్టర్లందరూ కూడా ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి యొక్క అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి మార్కెట్ కమిటీ పాలకవర్గ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
స్వీకారం చేస్తున్నాను.
Thank you sir.
NDA కూటమి నాయకత్వం! ఎన్డీఏ కూటమి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం!
भारत माता की, भारत माता की, भारत माता की।